ఆకాశం మీది, భూమి మీది, సముద్రం మీది, సమస్తము మీదే. సమస్తాన్ని భూమి మీద మీరు ఏర్పాటు చేశారు. ఎంత గొప్ప దేవుడివి, ఎంత శక్తిమంతుడివి, ఇంత బలమైన దేవుడివి. కానీ ప్రభా, మీకు ప్రభు స్థలము లేదయ్యా, మీకు ఒక స్థలం లేదన్నట్టుగా మేము బైబిల్లో మాట్లాడుకుంటున్నాం. ఆవిడ ఏ స్థలం అడుగుతున్నారు? హృదయం అనే స్థలము. మా హృదయమే మీ గుడి, మా హృదయమే మీ ఆలయము. మా హృదయాన్ని కావాలని కోరుకుంటున్నారు, ఆ హృదయంలో నివసించాలని మీరు కోరుకుంటున్నారు. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఈ క్రిస్మస్ దినాన్ని అవును నేను అనుకుంటున్నాను అయ్యా, రక్షణ పొందుకున్నానని, బాప్తిసం పొందుకున్నానని, పర్లేదులే అనుకుని పరలోకి వెళ్ళిపోతానేమో అనుకుంటున్నాను. కాదు, ఈ దినాన్ని మీరు చెప్పిన మాటలను బట్టి అవును నా హృదయంలో దురాలోచనలు ఉన్నాయి. నా హృదయంలో ప్రభు దేవా వ్యభిచారం ఉంది, నా హృదయంలో జారత్వం ఉంది, నా హృదయంలో కామ వికారం ఉంది, నా హృదయంలో చెడుతనాలు ఉన్నాయి ప్రభా. నా హృదయంలో ప్రభు నా హృదయంలో మీకు ఇష్టం లేని జీవితం అంతా నా హృదయంలో ఉందయ్యా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నన్ను మీ రక్తంలో కడిగి శుద్ధి చేయండి. చెప్పమ్మా, చెప్పు, చెప్పమ్మా, చెప్పు. నన్ను మీ రక్తంలో కడిగి శుద్ధి చేయండి. అవునయ్యా, ఏ దురాలోచన నా హృదయంలో ఉండటానికి వీల్లేదు, ఏ చెడుతనాలు నాలో ఉండటానికి వీల్లేదు ప్రభా, ఏ అసూయలు నాలో ఉండటానికి వీల్లేదు ప్రభా, ఏ చెడు చూపులు, చెడు మనసు నాలో ఉండటానికి వీల్లేదయ్యా. ఈ రాత్రికాల సమయం మీ రక్తంలో నన్ను కడిగి శుద్ధి చేసి అయ్యా నాలోకి రండి. నా హృదయమే ప్రభా మీకు ఆలయంగా
ఉడుం పట్టు.
నా హృదయంలో మీరు నివాసం చేయండి. మీకు ఇష్టమైన విధంగా నా హృదయాన్ని మార్చండి.
పిల్ల గొరగ.
చెప్పమ్మా, చెప్పమ్మా, చెప్పు, చెప్పాలి, చెప్పాలి, మాట చెప్పాలి.
ఏ తప్పురా, వీడియో తీస్తుంది ప్రార్థన రాక.
నువ్వు వ్యర్థమైన భక్తి చేయటానికి వీల్లేదు. దేవునికి ఇష్టమైన భక్తి చేద్దాం. వాక్యానుసారంగా మనం నడుచుకుందాం. మన హృదయాన్ని పరిపూర్ణంగా దేవునికి సమర్పించుకుందాం. అయ్యా, మీకు వందనాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో నా హృదయంలోకి మీరు రండి ప్రభా. నా హృదయాన్ని ఇప్పటి వరకు పాడు చేసుకున్నాను, సినిమాలు చూశాను, సీరియల్ చూశాను ప్రభు, చెడు వార్తలు విన్నాను, చెడు సహవాసాలు చేశాను. వద్దు, వద్దు, వద్దు. ఆ జీవితం వల్ల నాకు ప్రయోజనం లేదయ్యా. ఆ జీవితం వల్ల నాకు ఎటువంటి ఆశీర్వాదం లేదు.
ఏయ్ మనకి చేతులు పైకి ఎత్తుకో.
నాకు అటువంటి మీకు ఇష్టమైన జీవితం నాకు దయచేయండి. ఈ 2025కి వెళ్ళక ముందే అవును నా హృదయాన్ని నీకు పరుస్తున్నాను అయ్యా, మీ సన్నిధిలో పరుస్తున్నాను, నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను. అవునయ్యా, నా హృదయాన్ని నీకు ఇస్తున్నాను. చెప్పమ్మా.
నా హృదయం మీ చేతిలో పెడుతున్నాను. నా హృదయంలోకి రండి ప్రభా. నా హృదయం నివాసం ఏర్పాటు చేసుకోండి. మీకు ఇష్టమైన హృదయంగా నా హృదయాన్ని చేయండి. కృప కలిగిన తండ్రి, మీకు వందనాలు. బిడ్డ హృదయాలు మీరు ముట్టండి, తాకండి. బిడ్డ హృదయంలో మీరు నివాసం ఏర్పాటు చేసుకోండి. మీకు ఇష్టమైన హృదయంగా, పరిశుద్ధమైన హృదయంగా ప్రభా, మీకు అంగీకారమైన హృదయంగా బిడ్డ హృదయాన్ని మీరు మార్చండి. బిడ్డ అందరికీ మీ ఆత్మ ఉంచి మీ కృప చూపించండి. ఎత్తబడిన మాటలు బిడ్డ హృదయం ఫలింపనిచ్చి దుష్టుడు ఎత్తిపోకుండా వాడిని బంధించండి. ప్రభు, ఏరియాని బట్టి మీకు వందనాలు, సువార్త వారిని బట్టి మీకు వందనాలు, బిడ్డలను బట్టి మీకు వందనాలు. ఏరియాని దీవించి ఆశీర్వదించి ఇతర దేశంలో ఉన్నాడు. ఆ బిడ్డ పనిపాట్లో మీరు తోడుగా ఉండండి. నూతన బలాన్ని ఇవ్వండి, నూతన శక్తిని ఇవ్వండి, మంచి ఆరోగ్యాన్ని కూడా బిడ్డకు దయచేయండి ప్రభా. ప్రభా, మీకు వందనాలు. గ్యాస్ట్రిక్ నుంచి కూడా విడిపించండి. తినే ఆహారం, త్రాగే పానంలో కూడా మీ కృప చూపించండి ప్రభా. ఆ జీతాలు కూడా రెట్టింపుగా పెంచడానికి మీ సహాయము దయచేయండి ప్రభా. మీకు వందనాలు, మీ స్తోత్రాలయ్యా. ప్రభు, ఇక్కడ బిడ్డ సువార్త వారిని కూడా దీవించి ఆశీర్వదించి, మీ ఆత్మ ఉంచండి, మీ అభిషేకం ఉంచండి ప్రభా. బిడ్డ కూడా ఈ దినాన్ని ప్రభు బాప్తిసం తీసుకున్న దినాన్ని ప్రభా, ఆవిడ బిడ్డను కూడా ఆత్మీయతలో బలపరచండి. వాక్యంలో, ప్రార్థనలో, అన్ని విషయాల్లో కూడా బిడ్డను మీరు బలపరిచి, మీ ఆత్మ, మీ అభిషేకం బిడ్డ మీద ఉంచి మీ సన్నిధి బిడ్డకు తోడుగా ఉంచండి. మీకు వందనాలు. ఇచ్చిన ఇద్దరు బిడ్డలపై మీ ఆత్మ ఉంచండి. బిడ్డలు కూడా ప్రభు విద్యాభ్యాసంలో తెలివినివ్వండి, జ్ఞానాన్ని ఇవ్వండి, జ్ఞాపకశక్తిని ఇవ్వండి. మీ తలంపులు పెట్టండి, మీ ఆలోచనలు పెట్టండి, మీ ఆత్మలో స్వాధీనంలో బిడ్డలు ఉంచండి ప్రభు. మీ సన్నిధి కూడా బిడ్డలకు తోడుగా ఉంచండి ప్రభు. బిడ్డలు కూడా ఏవైతే బిడ్డలు సమర్పించుకున్నారో, పెద్దవాడు ప్రభు సేవకుడు చేయాలని, చిన్నవాడిని ప్రభు దేవ గాయకుడు చేయాలని ఏ సమర్పణ అయితే కలిగి ఉన్నారో ఆ సమర్పణ కొరకు వాళ్ళు జీవించేవారు, ఆ సమర్పణ బట్టి మిమ్మల్ని మహిమపరిచేవారు ఆ బిడ్డలు ఉంటారు. మీ కృప చూపించండి. ఏ ప్రభు, ఇక్కడ సువార్త వారి తల్లిదండ్రులు ఇద్దరు దీవించి ఆశ మంచి ఆరోగ్యాలు కూడా వారి దయచేసి, యేసు గారు కూడా మంచి ఆరోగ్యం కూడా దయచేయండి. ఇచ్చిన ప్రభు చెల్లెళ్ళు, వాళ్ళ గారిని ప్రభు, వారి బిడ్డల్ని, వారి భర్త గారిని, వారి సేవ పరిచర్యను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రభా. ప్రభా, మమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించి కృపను అనుగ్రహించమని. ఎంతవరకు ప్రతి ప్రభు అంశంలో కూడా తోడైయుండి నడిపించినందుకు మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, నిత్య సన్నిధి మీకును, ముఖ్యంగా ఈ కూడిక ఏర్పాటు చేసిన ఏలియా వారి భార్య బిడ్డలకును, వారి బంధువర్గానికి, చేరువచ్చిన బిడ్డలందరికీ కూడా, ఆ దైవ సేవకుల కుటుంబానికి కూడా దేవుని కృప, ఆయన వాత్సల్యం సదాకాలం తోడు నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు, వందనాలు.